నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ నైన్. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. భూమి మహన్ చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ, నాకు ఊహ తెలిసినప్పటి నుండి అత్తయ్యను మా ఇంట్లో చూడలేదు, అత్తయ్యకి నాకు పరిచయం కూడా లేదు. అండ్ మహన్ తనని మామ్గా అత్తయ్యను పరిచయం చేసే వరకు అత్తయ్యనే మహన్కి మదర్ అని కూడా నాకు తెలియదు. అలాంటిది నేను అత్తయ్య విషయంలో ఏం తప్పు చేశాను? అత్తయ్య, మహన్ అండ్ శ్లోక ఎందుకు నా మీద అంత కోపంగా ఉన్నారు? నిజంగా అత్తయ్య విషయంలో నేను ఏదైనా తప్పు చేయకూడదేమన్నా చేశానా అని ఆలోచిస్తూ ఒక్కో స్టెప్ దిగుతూ కిచెన్లోకి వస్తుంది భూమి. ఎక్కడో చూస్తూ వస్తున్న భూమిని అయోమయంగా చూస్తూ భూమి చేతిని పట్టుకొని, భూమి ఏమైందమ్మా, ఎందుకలా ఉన్నావు? మళ్ళీ మహన్ బాబు ఏమైనా అన్నాడా? కోకోనట్ వాటర్ తాగలేదా అని కంగారుగా అడుగుతుంది రేణుక. భూమి రేణుక వైపు చూస్తూ, అదేం లేదక్క, మహన్ వాటర్ తాగాడు అని ట్రేలో ఉన్న ఖాళీ గ్లాస్ చూపిస్తూ తనకు మహన్కి జరిగిన డిస్కషన్ గురించి క్లియర్గా చెప్తూ, నాకేం అర్థం కావట్లేదక్క, నిజంగా నేను అత్తయ్యను బాధ పెట్టలేదు, కానీ వీళ్ళంతా నేను అత్తయ్య అండ్ మామయ్య విడిపోవడానికి రీజన్ అంటున్నారు అంటూ డల్గా చెప్తుంది. ఆ విషయాల గురించి నాకేం తెలియదు భూమి, కానీ పెద్దమ్మ దేవయాని గారికి ఈ విషయాల గురించి తెలుసుంటుంది. నువ్వు ఆవిడని అడిగితే నీ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరకొచ్చు, ఒకసారి అడిగి చూడు అంటూ తిరిగి బ్రేక్ఫాస్ట్కి అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. అవునక్క, ఆలోచిస్తే నువ్వు చెప్పిందే నిజమనిపిస్తుంది. ఈ విషయం గురించి చెప్పాలంటే అది నానమ్మని అడిగితేనే కరెక్ట్. వీళ్ళందరూ వెళ్ళాక నానమ్మని అడుగుతాను. Thanks అక్క, మంచి ఐడియా ఇచ్చావంటూ రేణుకా వైపు నవ్వుతూ చూస్తుంది. రేణుక కూడా నవ్వుతూ, ఇంత చిన్న విషయానికి thanks ఎందుకు భూమి, అందరూ బాగుండాలి, విడిపోయిన మీ రెండు ఫ్యామిలీస్ బాగుండాలి అని వీళ్ళు నిన్ను ఎంత ఏడిపిస్తున్నా అన్నిటినీ భరిస్తూ నీలాంటి మంచి అమ్మాయికి అన్యాయం జరగకూడదు అండ్ నువ్వు సంతోషంగా ఉంటే చూడాలనుంది, అందుకే నాకు తెలిసింది చెప్పాను అంటూ, సరే మార్నింగ్ లేచి అటు ఇటు తిరుగుతూ ఉన్నావు, చాలా టయర్డ్ అయ్యావు, ఇదిగో ఈ టీ తాగు అంటూ భూమి చేతిలో టీ కప్ పెట్టి తను బ్రేక్ఫాస్ట్కి ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. భూమి ఆ కప్ అందుకొని కిచెన్ గట్టు మీద కూర్చొని టీ స్మెల్ చేస్తూ సిప్ చేసి, వావ్ సూపర్ అక్క, మా మమ్మీ టీ తర్వాత నాకు నచ్చేలా టీ చేసింది నువ్వే అని రేణుకాకు కాంప్లిమెంట్ ఇచ్చి కళ్ళు మూసుకొని టీ తాగుతూ ఉంటుంది. ఏయ్, ఇవాళ బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నారు అని సడన్గా కిచెన్లోకి వచ్చిన నందన భూమిని అలా చూసి కోపంగా భూమి అని అరవగానే నందన రావడంతోనే షాక్ అయ్యి భూమి నందన అరుపుకి భయపడి కిందకు దిగి నందన వైపు టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఏం చేస్తున్నావు ఇక్కడ అని సీరియస్గా అడుగుతుంది నందన. అత్తయ్య, అది అందరి కోసం బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాం అని చేతులు నలుపుకుంటూ భయంగా చెప్తుంది. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తుంది రేణుక, మరి నువ్వేం చేస్తున్నావు? కిచెన్ గట్టు మీద కూర్చొని మహారాణిలాగా టీ తాగుతూ ఉంటే రేణుక ఒక్కటే వంట చేస్తుంది. నీకు నేనేం చెప్పాను? నిన్ను మాత్రమే వంట చేయమని చెప్పానా లేదా? అయినా నువ్వు చేయకుండా తనతో చేయిస్తున్నావు, బాగా కొవ్వు పట్టావు. అందుకే నేను చెప్పిన విషయాలు ఇలా గాలికి వదిలేసి నీ ఇష్టానికి నువ్వు బిహేవ్ చేస్తున్నావు. నేను చెప్పింది నువ్వు చెయ్యనందుకు నీకు నేను ఇవ్వబోయే పనిష్మెంట్ ఏంటో తెలుసా?
మళ్ళీ నందన భూమిని ఎక్కడ ఏడిపిస్తుందని కంగారు పడుతూ, అయ్యో అమ్మగారు, ఇందులో భూమి అమ్మగారి తప్పేం లేదు, నేనే అమ్మాయి గారికి వద్దు అంటున్నా సరే టీ ఇచ్చాను, తప్పంతా నాదేనమ్మా, క్షమించండి అని తన ముందుకి వచ్చిన రేణుకాను లాగిపెట్టి కొట్టి, ఇదే లాస్ట్ వార్నింగ్, మరోసారి దానికి సపోర్ట్ చేస్తూ కనిపించావో ఈ ఇంట్లో కనిపించావు అని సీరియస్గా చెప్పి భూమి వైపు కోపంగా చూసి, ఏయ్ ఈ రోజు మొత్తం నువ్వు ఫుడ్ తినడానికి వీల్లేదు, అలా కాదని తిన్నావని తెలిసిందో వారం రోజులు ఇంటి బయట ఉంటావు అని సీరియస్గా చూస్తూ త్వరగా కుక్ చేయండి అని ఏం కావాలో లిస్ట్ అంతా చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నందన అక్కడి నుండి వెళ్ళిపోయాక భూమి బాధగా రేణుక భుజం మీద బాధగా చేయివేసి, ఎందుకక్క అనవసరంగా నాకు సపోర్ట్ చేశావు, నీకు తెలుసు కదా అత్తయ్యకి నేనంటే ఇష్టం లేదని, మరి అలాంటప్పుడు నాకు సపోర్ట్ చేస్తే నిన్ను ఇలాగే బాధ పెడతారు, I'm sorry అక్క, ఇంకెప్పుడు నాకు సపోర్ట్ చెయ్యకు అని బాధగా చెప్పి టీ కూడా తాగాలనిపించక టీ కప్ పక్కన పెట్టేసి బ్రేక్ఫాస్ట్ కోసం ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటుంది. నన్ను కొట్టినందుకు నాకు బాధగా లేదు భూమి, కానీ నా వల్ల నువ్వు ఇవాళ మొత్తం తినకుండా ఉండాల్సి వస్తుంది. అసలే నిన్న కూడా నువ్వేమీ తినలేదు, నీకు టీ ఇవ్వకపోయినా బాగుండేది భూమి, నేను ఇచ్చిన టీ వల్ల ఈరోజు మొత్తం నువ్వు పస్తుండాల్సి వస్తుంది అని భూమి వైపు జాలిగా చూస్తూ మళ్ళీ బ్రేక్ఫాస్ట్ లేట్ అయితే నందన సీరియస్ అవుతుందని ఫాస్ట్గా అన్నీ రెడీ చేసి టేబుల్ మీద పెడుతుంది. బ్రేక్ఫాస్ట్ టైం అవ్వడంతో ఒక్కొక్కరిగా డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తున్న వాళ్ళని చూసి రేణుక అక్కడి నుండి పక్కకు వెళ్తే భూమి అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఎవరికి ఏం కావాలో చూసుకుంటూ పక్కనే నిల్చుకొని ఉంటుంది. అందరి బ్రేక్ఫాస్ట్ అయ్యాక వాళ్ళు తిన్న ప్లేట్స్ తీస్తూ ఉన్న భూమిని అడ్డుకొని, ఇవి నేను తీస్తాను, నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు భూమి అని భూమిని అక్కడి నుండి పంపించేసి రేణుకాని అవన్నీ తీసేస్తుంది. శ్లోక హాల్లో కూర్చొని మొబైల్ చూసుకుంటూ ఉండడం చూసిన నందన తన చేతికి ఉన్న వాచ్ టైం చూస్తూ, శ్లోక కాలేజ్ టైం అవుతుంది కదా, ఇంకా ఇలాగే ఉన్నావేంటి, కాలేజ్కి వెళ్ళవా అంటూ కాలేజ్కి రెడీ అవ్వని కూతుర్ని చూస్తూ అయోమయంగా అడుగుతుంది. లేదు మామ్, నా ఫ్రెండ్స్ వస్తున్నారు, సో ఈరోజు ఇక్కడే లంచ్ చేస్తున్నామని చెప్పి రేణుకాని పిలిచి రకరకాల నాన్ వెజ్ ఐటమ్స్ చెప్పి అన్నీ రెడీగా ఉండాలి అని స్ట్రిక్ట్గా చెప్పి ఆఫీస్కి వెళ్తున్న నందనాన్ని చూసి బాయ్ చెప్పి హాల్లో బిందాస్గా కూర్చుంటుంది. ఇంట్లో ప్రశాంతంగా లేదని టెంపుల్కి వెళ్తున్న దేవయాని భూమిని జాగ్రత్తగా ఉండమని చెప్పి దగ్గరలో ఉన్న టెంపుల్కి వెళ్తుంది. శ్లోక కావాలని భూమిని ఏడిపించడానికి జ్యూస్ ఫ్లోర్ మీద పోసి, ఏయ్ భూమి, జ్యూస్ పొరపాటున కింద పడిపోయింది, వచ్చి క్లీన్ చెయ్యి అని పిలుస్తుంది. శ్లోక కావాలని చేస్తుందని తెలిసినా ఏమీ చేయలేని దుస్థితి భూమిది. అందుకే మౌనంగా క్లాత్తో జ్యూస్ పడ్డ చోట క్లీన్ చేస్తూ ఉన్న భూమిని చూసి నవ్వుకుంటూ కావాలని తన హీల్ను తగిలిస్తూ భూమి చేతిని బలంగా తొక్కేస్తుంది. భూమి అమ్మా అని పిలుపు విన్న శ్లోక నవ్వుకుంటూ ఉండగా ఎవరో సడన్గా శ్లోకాను సోఫాలో నుండి పైకి లేపి ఈడ్చిపెట్టి కొట్టగానే శ్లోక ఆ వ్యక్తి వైపు గుటకలు మింగుతూ చూస్తూ రాజ్ అని షాక్ అవుతూ ఉంటుంది. భూమి ఫ్లోర్ మీద పడ్డ జ్యూస్ క్లీన్ చేస్తూ ఉండగా శ్లోక భూమిని అలానే చూసి నవ్వుకుంటూ కావాలనే భూమి చేతి మీద తన హీల్తో బలంగా తొక్కగానే భూమి అమ్మా అన్న అరుపు విన్న శ్లోక నవ్వుతూ ఉండగా ఎవరో సడన్ గా శ్లోక రెక్క పట్టుకుని సోఫా నుంచి పైకి లేపి ఈడ్చిపెట్టి కొట్టగానే శ్లోక చంప మీద చేపెట్టుకుని ఆ వ్యక్తిని చూసి షాక్ అయి గుటకలు మింగుతూ రాజ్ అంటూ నీలుక్కుపోయి చూస్తూ ఉంటుంది. రాజు శ్లోక వైపు నిప్పులు కక్కే కళ్ళతో సీరియస్గా చూస్తూ, how dare you, నా చెల్లితోని ఇలాంటి పనులు చేయిస్తూ తనని బాధ పెడతావా అని చంపలు నాన్ స్టాప్గా వాయించి బుగ్గలు బూరెల్లాగా ఉబ్బేలా చేస్తాడు. శ్లోక అరవడానికి కూడా ఛాన్స్ ఇవ్వకుండా కొడుతూ ఉన్న రాజును చూసి నొప్పికి ఓర్చుకుంటూ పైకి లేచిన భూమి, అన్నయ్య ఏం చేస్తున్నావు వదులు అంటూ రాజు చేపట్టుకుని వెనక్కి లాగుతుంది. నువ్వాగు భూమి అంటూ భూమి చేతి వైపు బాధగా చూసి, ఎందుకు నన్ను ఆపుతున్నావు అంటూ తన చేయి విడిపించుకొని, ఇన్నాళ్ళు నువ్వు ఆడదానివే కాదు అనుకున్నాను కానీ అసలు మనిషివే కాదని అర్థమవుతుంది. తను కూడా నీలాగే అమ్మాయి అన్న విషయం గుర్తుందా నీకు అంటూ కోపంగా తన ఉక్కు పిడికిల్లో శ్లోక గొంతును బంధిస్తాడు. శ్లోకాకి ఊపిరాడక రెండు గుడ్లు బయటకొచ్చేలా చూస్తూ ఉన్న తన వైపు కంగారుగా చూస్తూ, అన్నయ్య ప్లీజ్, తను చచ్చిపోయేలా ఉందిరా, ప్లీజ్ వదలరా, తనకేమన్నా అయితే నేను క్షమించుకోలేను, ప్లీజ్ నా మాట విను అని ఏడుస్తూ చెప్తున్న భూమి వాయిస్ విని కష్టంగా తన చేతిని వెనక్కి తీసుకుంటూ శ్లోకాను ఫ్లోర్ మీదకు నెట్టేస్తాడు. పోయింది అనుకున్న ప్రాణం ఆఖరి క్షణంలో తిరిగి రావడంతో అలాగే కింద పడ్డ గొంతు పట్టుకుని దగ్గుతూ కొంతసేపు నరకం చూస్తుంది. కాసేపటికి తనను తాను కంట్రోల్ చేసుకుని కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా పైకి లేచి, ఏంట్రా చంపేస్తావా నన్ను అని అడ్డుగా ఉన్న భూమిని పక్కకు నెట్టి కోపంగా రాజు కాలర్ పట్టుకుంటుంది. నన్నే రా అంటావా, అయిపోయావే అంటూ కోపంగా శ్లోక చెయ్యి వెనక్కి మడిచి మర్యాదగా నా కాళ్ళు పట్టుకొని, సారీ సార్ తప్పైపోయింది, ఇంకెప్పుడు రెస్పెక్ట్ ఇవ్వకుండా మాట్లాడను అని చెప్పు, లేకపోతే ఈ చెయ్యి విరిచి నీ చేతుల్లో పెడతాను. వాట్, నేను నీ కాళ్ళు పట్టుకొని సారీ చెప్పాలా? నెవర్. ఈ శ్లోక ఎవ్వరి ముందు తల వంచదు, అలాంటిది నీ కాళ్ళు పట్టుకుంటానని ఎలా అనుకున్నావు రా అని పొగరుగా చెప్తుంది. సారీ ప్లీజ్ నన్నేమీ చెయ్యకు అంటూ ఏడుస్తూ మెడ వెనక్కి తిప్పుతూ రాజు వైపు ఏడుస్తూ చూస్తుంది. రాజు సైడ్ స్మైల్తో శ్లోక కళ్ళల్లో నీటిని చూసి చేతిని వదిలి, నేనేం చెప్పా, నా కాళ్ళు పట్టుకొని సారీ చెప్పమని చెప్పానా అని శ్లోకాను తన కాళ్ళ దగ్గరకు పడేలాగా ఒక్కటివ్వగాని శ్లోక కోపంగా రాజు కాళ్ళు పట్టుకుంటూ సారీ సార్ అని చెప్పి పైకి లేచి, నాతోనే నీ కాళ్ళు పట్టించుకుంటున్నావు కదరా, ఇందుకు టెన్ టైమ్స్ నీ మీద రివెంజ్ తీర్చుకోకపోతే నా పేరు శ్లోకానే కాదు. మా అన్నయ్య లేని టైంలో వచ్చావు కాబట్టి ఇంకా నా కళ్ళ ముందే ఉన్నావు. అదే మహనుండుంటే వాడు కొట్టిన దెబ్బకి హాస్పిటల్లో ఉండేవాడివి. ఏంటే వాగుతున్నావు, వాడేమైనా పిస్తా అనుకుంటున్నావా? రమ్మనవే వాణ్ణి, ఫస్ట్ కాల్ చేయవాడికి, వెంటనే రమ్మని చెప్పు. నేను వచ్చింది కూడా వాడి కోసమే, వాడి పని చెప్పడానికే వచ్చాను. నేను లేనప్పుడు దొంగగా నా చెల్లిని పెళ్లి చేసుకున్న ఆ దద్దమ్మను పిలువు, నేను ఇక్కడే ఉంటాను. ఎవరు ఎవరిని కొడతారో అండ్ ఎవరు హాస్పిటల్లో పడతారో చూద్దాం అని యాటిట్యూడ్గా చెప్పి భూమిని తీసుకుని అక్కడే ఉన్న సోఫాలో క్రాస్ లెగ్స్ వేసుకుని కూర్చుంటాడు. నీకు బాగా మూడిందిరా, అందుకే మా అన్నయ్యను రమ్మంటున్నావు, చెప్తా ఆగు నీ పని అని కోపంగా ఇద్దరి వైపు చూస్తూ తన మొబైల్ తీసుకుని మహన్కి కాల్ చేస్తూ గార్డెన్లోకి వెళ్తుంది. ఏడ్చావులే పోవే అని వెళ్తున్న తన వైపు చూస్తూ ఉన్న రాజును చూసి భూమి కోపంగా ఉన్న రాజు మొహాన్ని చూసి భయపడుతూనే, అన్నయ్య ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళిపో, మహన్ ఇక్కడికి వస్తే పెద్ద గొడవే అవుతుంది, ప్లీజ్ రా నా మాట విను అంటూ కన్నీళ్లతో రాజు చేతిని పట్టుకుంటుంది. స్టాప్ it భూమి, నేనెందుకు వెళ్తాను? నిన్ను ఇంటి మనుషులు ఇంతలా టార్చర్ పెట్టినందుకు అందరికీ బుద్ధి చెప్పే నిన్ను తీసుకుని వెళ్తాను. మామయ్యని లాక్ చేసినట్టు నన్ను ఎమోషనల్గా లాక్ చేయాలని చూడకు. నేను అలాంటి సెంటిమెంట్స్కి లొంగనని నీకు బాగా తెలుసు. అండ్ నేను నిన్ను తీసుకుని వెళ్లకుండా ఇక్కడ నుండి కదలను. మేమందరం వాణ్ణి మర్చిపోమని, వాడు నీకు కరెక్ట్ కాదని వద్దు వద్దు అని ఎంత చెప్పినా వినకుండా వాణ్ణి నమ్మి పెళ్లి చేసుకున్నావు. అట్లీస్ట్ ఇప్పటికైనా వాడేంటో అర్థమైందా? వాడి గురించి తెలిసాక కూడా నువ్వు ఇక్కడే ఉండాలి అనుకోవడం నీకు పిచ్చి అనే తెలుస్తుంది. అన్నయ్య, నేను ఇక్కడున్నది కేవలం మహన్ కోసం మాత్రమే కాదు, విడిపోయిన వాళ్ళని కలపడానికి. ప్లీజ్ నా ప్రయత్నానికి అడ్డురాకు. ఇది నా ఇల్లు, నా ఇంటిని వదిలి నేను ఎక్కడికి రాను, నువ్వు వెళ్ళిపో అని కోపంగా పైకి లేస్తుంది భూమి. కోపం నీకు సెట్ అవ్వదు భూమి అంటూ రాజు కూడా పైకి లేచి, నువ్వు నాతో ఇలా కాదు ఇంకెలా మాట్లాడినా నేను ఇక్కడి నుంచి వెళ్ళను అని భూమి అరచేతిని పట్టుకుని కాలిన తన చేతి వైపు చూస్తూ, నిన్నిలా చూడ్డానికేనా మేము అల్లారు ముద్దుగా పెంచింది అని రాజు అనగానే భూమి ఏడుస్తూ, అన్నయ్య నేను మోసపోయాను, మహన్ నన్ను నమ్మించి పెళ్లి చేసుకున్నాడు, ఎందుకు చేశావంటుంటే నేను అత్తయ్యకి అన్యాయం చేశా అంటున్నాడు, నాకేం అర్థం కావట్లేదు అని ఏడుస్తూ రాజు గుండెల్లో వదిగి బాధ మొత్తం పోయే వరకు ఏడుస్తూ ఉంటుంది. తన చెల్లి కన్నీళ్లతో తడిసిన గుండెను చూసిన రాజు కళ్ళు ఎరుపెక్కుతాయి. కోపంగా, నిన్ను ఇంత టార్చర్ పెట్టిన వాడిని ఊరికే వదిలిపెట్టను భూమి అని అనుకుంటూ ప్రేమగా భూమి తల నిమురుతూ ఉన్నాడు. అప్పుడే ఇంట్లోకి ఆవేశంగా వచ్చిన మహన్ వాళ్ళని అలా చూసి కోపంగా రాజ్ అని గట్టిగా అరుస్తాడు. శ్లోక రాజ్ అండ్ భూమిని కోపంగా చూస్తూ, మీకు మూడిందిరా, అందుకే నన్ను కొట్టి ఆ భూమి కాళ్ళు పట్టుకునేలా చేస్తావా, అయిపోయావురా అని రాజును కోపంగా చూస్తూ గార్డెన్లోకి వెళ్ళి ఏడుస్తూ మహన్కి కాల్ చేస్తుంది. మహన్ మీటింగ్లో ఉండడం వల్ల కాల్ కట్ చేసి మీటింగ్ కంటిన్యూ చేస్తాడు. ఇదేంటి అన్నయ్య కాల్ కట్ చేశాడు అనుకుంటూ మళ్ళీ మళ్ళీ మహన్కి విసుగొచ్చి కాల్ లిఫ్ట్ చేసేదాకా బ్యాక్ టు బ్యాక్ కాల్స్ చేస్తూనే ఉంటుంది. శ్లోక కాల్స్కి విసిగొచ్చిన మహన్కి మీటింగ్ హనీష్ కంటిన్యూ చేయమని చెప్పి కోపంగా మీటింగ్ నుండి బయటకు వచ్చి కాల్ లిఫ్ట్ చేస్తాడు. కాల్ కట్ చేస్తే బిజీగా ఉన్నానని అర్థం, ఆ మాత్రం అర్థం చేసుకోకుండా ఏంటి కాల్స్ శ్లోక? ఇది ఎంత ఇంపార్టెంట్ మీటింగ్నో తెలుసా నీకు? అసలు ఇప్పుడేం కొంప మునిగిపోయిందని అన్నిసార్లు కాల్ చేశావు చెప్పు అంటూ గట్టిగా అరుస్తాడు. అన్నయ్య సారీ అని ఏడుస్తూ మాట్లాడుతూ ఉన్న శ్లోక గొంతు విని, ఏ శ్లోక ఏమైంది ఇప్పుడు, ఎందుకు ఏడుస్తున్నావు అని అయోమయంగా అడుగుతాడు.
అన్నయ్య, నువ్వు మమ్మీ లేని టైం చూసి ఆ భూమి వాళ్ళ అన్న అదే ఆ రాజు ఇంటికి వచ్చి నన్ను కొట్టాడు. అంతేకాదు నాతో ఆ భూమి కాళ్ళు కూడా పట్టుకునేలా చేశాడు అని ఏడుస్తూ, నువ్వు కొట్టావని మా అన్నయ్యకి చెప్తానంటే మీ తాతకు చెప్పు, నన్ను ఎవడు ఏమీ చెయ్యలేడు అని పొగరుగా అంటున్నాడు. వాట్, ఆ రాజు మన ఇంటికొచ్చి నిన్ను కొట్టాడా అని అడుగుతూ ఆఫీస్ బయటకు నడిచి కారులో కూర్చొని ఇంటికి పోనీమని డ్రైవర్తో చెప్తాడు. శ్లోక ఏడుస్తూ చెప్పేది మొత్తం విని, టెన్ మినిట్స్లో మన ఇంట్లో ఉంటాను, నువ్వేం బాధపడకు, వాణ్ణి కుక్కను కొట్టినట్టు కొట్టి బయటకు పడేస్తా అని కాల్ కట్ చేస్తాడు. శ్లోక నవ్వుకుంటూ, రే రాజ్, ఇవాళ మా అన్నయ్య చేతిలో అయిపోయావురా, లేకపోతే నన్నే కొడతావా? ఈ శ్లోక అంటే ఏంటో నీకు తెలిసేలా చెయ్యకపోతే అప్పుడు అడుగు అని కాసేపు అక్కడే కూర్చొని ఇంట్లోకి వెళ్తుంది. అప్పుడే మహన్ కూడా ఇంట్లోకి రావడంతో ఇద్దరు ఒకేసారి ఇంట్లోకి రావడం జరుగుతుంది. ఆవేశంగా ఇంట్లోకి వచ్చిన మహన్కి హాల్లోనే భూమి ఏడుస్తూ ఉంటే తన దగ్గరకు తీసుకుని కన్నీళ్లు తుడుస్తూ ఓదారుస్తూ ఉన్న రాజు కనిపించడంతో కోపంగా రే రాజ్ అంటూ కోపంగా అరవగానే మహన్ వాయిస్ విని ఉలిక్కిపడిన రాజుకి దూరంగా జరుగుతుంది. తన వైపే కోపంగా చూస్తూ వస్తున్న మహన్ని చూసి టెన్షన్ పడుతూ కంగారుగా పైకి లేచి నిల్చుకుంటూ చూస్తూ ఇప్పుడు ఏం గొడవ జరుగుతుందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటుంది భూమి. మహన్ రావడం రావడమే ఆవేశంగా భూమి ముందుకు వచ్చి లాగిపెట్టి కొట్టగానే భూమి ఆ ఫోర్స్కి వెళ్లి సోఫాలో పడి చంప మీద చేపెట్టుకుని ఏడుస్తూ మహన్ వైపు చూస్తుంది. అది చూసిన శ్లోక నవ్వుకుంటూ చేతులు కట్టుకుని సినిమా చూసినట్టు చూస్తూ ఉంటుంది. రేయ్ అంటూ రాజు కోపంగా మహన్ కాలర్ పట్టుకుని, ఒక పోలీస్ ఆఫీసర్ ముందు అది కూడా నా చెల్లినే కొడతావా, అయిపోయావురా నా చేతుల్లో అని మహన్ ముక్కు మీద బలంగా గుద్దగానే మహన్ ముక్కులో నుండి రక్తం వచ్చి రెండు నిమిషాలు మహన్కి ఏమీ కనిపించదు. అది చూసిన శ్లోక అయితే రాజు మహన్ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. అన్నయ్య ఏం చేస్తున్నావంటూ కంగారుగా మహన్ వైపు వెళ్తున్న భూమి చేపట్టుకుని ఆపి, వాడి వైపు వెళ్ళావో చంపేస్తాను చెప్తున్నా, పక్కకు వెళ్ళు అంటూ భూమిని పక్కకు జరిపి మహన్ కాలర్ పట్టుకుని గొడవకి దిగుతాడు. ఇద్దరు హాల్ మొత్తం దొర్లుతూ ఒకరినొకరు కొట్టుకుంటూ హాల్ హాల్లో ఉన్న ఫర్నిచర్ మొత్తం నాశనం చేస్తారు. గుడి నుండి ఇంట్లోకి వస్తున్న దేవయాని హాల్లో కొట్టుకుంటూ ఉన్న ఇద్దరి మనవల్ని చూసి, అయ్యో ఏంట్రా ఇది, ఆపండి అంటూ రాజుని పట్టుకుని వెనక్కి లాగడానికి చూస్తుంది. నానమ్మ కాసేపు సైలెంట్గా ఉండు అంటూ రాజు దేవయానిని పక్కకు జరిపి మహన్ కడుపులో బలంగా ఒక్క పంచ్ ఇవ్వగానే మహన్ కడుపు పట్టుకుని కింద కూర్చొని నొప్పికి భరించలేక మూలుగుతూ ఉంటాడు. మహన్ని అలా చూసిన భూమి ఏడుస్తూ మహన్ అంటూ మహన్ని పట్టుకుని, నొప్పిగా ఉందా, పద హాస్పిటల్కి వెళ్దాం అని మహన్ను అతి కష్టం మీద పైకి లేపి ఏడుస్తూ, అన్నయ్య ఏంటిది, మహన్కి ఏమైనా అయితే నేను ప్రాణాలతో ఉంటానని అనుకుంటున్నావా, ఎందుకు ఇలా చేస్తున్నావు, నేను ఇప్పుడు మహన్ భార్యను, ప్లీజ్ ఇక్కడ నుండి వెళ్ళిపో.
రాజు కోపాన్ని కంట్రోల్ చేసుకుని మొహాన్ని అటువైపు తిప్పుకొని ఉండడం చూసిన మహన్, ఏంట్రా అన్నా చెల్లెళ్ళు ఇద్దరు డ్రామాలు చేస్తున్నారా? హా, నా చెల్లెల్ని కొట్టిందే కాకుండా నా ఇంటికి వచ్చి నన్నే కొడతారా? వాణ్ణి మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పు, లేకపోతే వాడు ఈ రోజు నా చేతుల్లో చావడం ఖాయం అంటూ కోపంగా భూమి మెడ పట్టుకొని చెప్తాడు. రేయ్ అన్న రాజు వాయిస్ విని అటువైపు చూసిన మహన్కి రాజు శ్లోక మెడ మీద కత్తి పెట్టి కనిపించడంతో కరెంటు షాక్ కొట్టినట్టు షాక్ అవుతాడు. శ్లోక అంటూ భూమిని వదిలి ముందుకు అడుగు వేసిన మహన్ని ఆపి, అడుగు ముందుకు వేశావో దీని గొంతులో కత్తి దిగుద్ది అంటూ లైట్గా బ్లడ్ వచ్చేలా గుచ్చుకో గుచ్చుకోగానే శ్లోక నోట్లో నుండి అమ్మా అన్న అరుపు విని మహన్ అక్కడే ఆగి, వద్దు ప్లీజ్ శ్లోకాన్ని ఏమి చెయ్యకు అంటూ కంగారుగా చెప్తాడు. గుడ్, ఇప్పుడు దారిలోకి వచ్చావు. నీ చెల్లికి కొంచెం బ్లడ్ వస్తేనే తట్టుకోలేకపోతున్నావు, మరి నా కళ్ళ ముందే నా చెల్లిని కొట్టి టార్చర్ చేస్తున్నావు, మరి నాకెంత కోపం రావాలి హా అంటూ మహన్ వైపు కోపంగా చూస్తాడు. అది నా భార్య, కొట్టుకుంటాను, అవసరమైతే చంపేస్తాను, అడగడానికి నువ్వెవడివిరా? ముందు నా చెల్లిని వదులు. నువ్వు చంపుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా? దాన్ని ప్రేమ పేరుతో నమ్మించి మోసం చేసి పెళ్లి చేసుకున్నావు. ఇందుకు నువ్వు త్వరలోనే రిగ్రెట్ అయ్యేలా చేయకపోతే నా పేరు రాజునే కాదు. భూమి పదమ్మ, ఇక్కడి నుండి వెళ్ళిపోదాం. ఈ వెధవ దగ్గర నువ్వు క్షణం కూడా ఉండడానికి వీల్లేదు, అది ఎక్కడికి రాదు, ఇక నువ్వు వెళ్ళొచ్చు అంటూ కోపంగా చెప్తున్న మహన్ని చూసి నవ్వుతూ, హచ్చా, నా చెల్లి అమాయకురాలు కాబట్టి నువ్వు పెట్టే బాధలు కూడా భరిస్తూ ఇక్కడే ఉండాలనుకుంటుంది. కానీ నా గురించి తెలుసు కదా, భూమిని ఇక్కడి నుంచి బయటికి ఎలా తీసుకెళ్లాలో నాకు బాగా తెలుసు. నువ్వు ఆ నోరు మూసి నాకు భూమికి అండ్ నానమ్మకి ఫ్రిడ్జ్ నుండి కూల్ డ్రింక్స్ తీసుకొని రా అంటూ యాటిట్యూడ్గా చెప్పగానే మహన్ పళ్ళు నూరుతూ చూస్తూ ఉంటాడు. రేయ్, చెప్పింది నీకే, వెళ్ళి కూల్ డ్రింక్స్ పట్టుకొని రా. ముందే చెప్తున్నాను, బాగా కూల్గా ఉండాలి, అసలే ఇక్కడ వాతావరణం చాలా వేడిగా ఉంది. You fool, ఎలా కనిపిస్తున్నా నీ కంటికి? నన్ను కూల్ డ్రింక్స్ తీసుకుని రమ్మంటావా? ఇంటికి వచ్చిన అడ్డమైన వాళ్ళకి జ్యూస్ ఇచ్చి సర్వ్ చేయడానికి నేనేమైనా సర్వర్నా? మరి నా చెల్లి మీ అందరికీ సర్వెంట్ అనుకుంటున్నారా? తనతో వర్క్ చేయించడానికి మీ అందరికీ ఎంత ధైర్యం రా? రేయ్, అనవసరంగా నన్ను రెచ్చగొట్టకు, నీకు ముందే చెప్పాను, అది నా పెళ్ళాం, నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, నీకేంట్రా నొప్పి? ఇప్పుడు నువ్వు వెళ్ళి కూల్ డ్రింక్స్ మర్యాదగా తీసుకుని రాకపోతే అంటూ ఇంకా కత్తి శ్లోక మెడ మీదే ఉండడంతో దాన్ని ఇంకొంచెం జస్ట్ అలా గొంతులో అనడంతో అప్పటికే ఆగిన బ్లడ్ మళ్ళీ స్టార్ట్ అవ్వడంతో శ్లోక నొప్పికి ఏడుస్తూ, అన్నయ్య ప్లీజ్, వీడు నన్ను చంపేసేలా ఉన్నాడు, వీడు చెప్పింది చెయ్యి ప్లీజ్ అంటూ భయంగా గట్టిగా ఏడుస్తూ ఉంటే సీరియస్గా కనిపిస్తున్న రాజు మొహాన్ని చూసి మహన్ కూడా తన మొహాన్ని అంతే సీరియస్గా పెట్టుకొని రాజు అడిగినట్టే కూల్ డ్రింక్స్ తీసుకుని వచ్చి ఇస్తాడు.
గుడ్ అంటూ కూల్ డ్రింక్ సిప్ చేస్తూ, ఇంకోసారి నా చెల్లిని హర్ట్ చేయడానికి ట్రై చేశారో చంపేస్తాను అని రాజు శ్లోకాను మహన్ వైపు నెడతాడు. Shloka are you all right అంటూ మెడ దగ్గర కాటన్ పెడుతూ బ్లడ్ రాకుండా ఆపుతూ చెప్తాడు మహన్. బాగా నొప్పిగా ఉందన్నయ్య అని ఏడుస్తూ రాజు వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. భూమిని తీసుకుని వెళ్తానని చెప్పాను, తీసుకుని వెళ్తున్నాను. నువ్వు మగాడివైతే ఆపడానికి ట్రై చెయ్యి అంటూ భూమి చేపట్టుకొని, నా మీద ఏ మాత్రం ప్రేమ నమ్మకమున్నా ఇంకేమీ మాట్లాడకుండా నాతో పాటు పద అంటూ రాజు తనను తీసుకుని వెళ్తూ ఉంటే భూమి కన్నీళ్లతో మహన్ వైపు చూస్తూ, అన్నయ్య ప్లీజ్ నేను చెప్పేది విను అంటూ రాజు వెంటే వెళ్ళిపోతుంది. అది చూసిన దేవయాని భూమి వైపు చూస్తూ ఆనందంగా చూస్తూ ఇప్పటికైనా నీకు వీళ్ళ నుండి విముక్తి కలుగుతుందని చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. రాజు భూమిని తీసుకుని వెళ్ళిపోతాడా? ఇప్పుడు భూమి ఏం చేయాలనుకుంటుంది? రాజు మీద మహన్ శ్లోక ఎలా రివెంజ్ ప్లాన్ చేయబోతున్నారు? ఈ విషయం నందనాకి తెలిస్తే ఏం చేయనుంది? మహన్ అంత ఈజీగా భూమిని వదిలేస్తాడా? మీరేమనుకుంటున్నారు? సో వీటన్నిటికీ ఆన్సర్ నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము. కొంతమంది ఫస్ట్ ఛానల్ నేమ్ అడుగుతున్నారు. Channel name broken heart stories. So ఆ లింక్ కూడా నేను పోస్ట్లో మెన్షన్ చేస్తాను ఈరోజు, ఒకసారి చెక్ చేయండి. అండ్ నిన్న వీడియో ఇవ్వలేదు, కొంచెం హెల్త్ అప్సెట్ ఉంది. సో ఆఫ్టర్ దివాళీ కంటిన్యూస్గా వీడియోస్ అనేది వస్తుంది. రేపు ఎల్లుండి కూడా కొంచెం బిజీగా ఉంటాను. సో పాసిబుల్ అయితే వీడియో ఇస్తాను, లేదంటే లేదు. బట్ ఆఫ్టర్ దివాళీ మాత్రం కంటిన్యూస్గా వీడియోస్ వస్తాయి, ఓకేనా? వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you for watching. Bye.